భారతదేశంలో గుర్రాలు లేవు. గుర్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? సింతాష్ట్రా కల్చరు, యొక్క ఇది యొక్క మిదాని కల్చరు, ఈ అంతా అక్కడి నుంచి వచ్చింది, మధ్య ఆసియా నుంచే. చదువు చరిత్రని ఆధారంతో చదువు. ఎవడో పుస్తకం రాసింది, ఎక్కడ ఎవిరా నీ ఆ వేదాలు ఎవడు రాసిండ్రా అంటే బ్రహ్మ రాసిండ్రు. బ్రహ్మ ఏడున్నారా అంటే మాకు తెలియదు అంటాడు. అంటే బ్రహ్మ నథింగ్ బట్ బ్రాహ్మణుడు. బ్రాహ్మణు రాసుకున్నాడు వాడు చెత్త పుస్తకాలు. దానికి ఆధారం, చారిత్రక ఆధారం ఎక్కడుంది? రథాలు కానీ తవ్వకాలు బయటపడ్డాయి. ఓకే, ఈ రష్యాకి దిగువ భాగంలో, అంటే ఒకప్పుడు రష్యాలో ఉండొచ్చు వాళ్ళు, కజకిస్తాన్ ఈ ప్రాంతంలో ఈ గుర్రాలు ఇవన్నీ వచ్చినాయి. అశ్వమేధ యాగం చేస్తారు. అశ్వాన్ని మేధం చేసి దాని యజ్ఞ రూపంలో చేస్తారు. ఈ యజ్ఞాల కాన్సెప్ట్ ఇక్కడ లేదు. జొరాస్ట్రియన్ కల్చర్ చదవండి. యొక్క వాళ్ళు యొక్క సూర్యుని పూజిస్తారు, సూర్యుని మొక్కుతారు, లేకపోతే అగ్నిని మొక్కుతారు. మా ఇక్కడ లేదు అది కల్చర్. ఈ యజ్ఞం యాగం కల్చర్ ఇక్కడ ఈ యొక్క ఈ పర్షియా, ఓల్డ్ పర్షియా, అర్థమైందా? సో ఆ చెత్తని మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి ఆర్యుడు వేరు. ఇక్కడ మేము మూలవాసులం, మేము శ్రమణ పరంపర యొక్క యజ్ఞ యొక్క ఏది యోగ ధ్యానము ఇవి మాయి, ఈ మా మూలవాసులై. అర్థమైందా? గురు పరంపర 28వ బుద్ధుడు గౌతమ బుద్ధుడు. అంటే అంతకుముందు 27 బుద్ధులు ఉండే. ఆ 27 బుద్ధులు తక్కువ తక్కువ 50 ఏళ్ళు బతికినా అంటే అదొక 1500 సంవత్సరాలు, ఇదొక 2500 సంవత్సరాలు, అంటే 4000 సంవత్సరాల నుంచి మా మూలవాసుల యొక్క ఈ బుద్ధిజానికి సంబంధించిన ఈ యొక్క హిందూయిజం బుద్ధిజం వేరువేరు కాదు, రెండొకటే. థెరావాదము యొక్క ఏది హీనయానము లేదా థెరావాదము లేదా తర్వాత మహాయానము, తర్వాత వజ్రయానం. వజ్రయానంలో కల్చర్ బుద్ధిజంలో నుంచి వచ్చినాయే. ఇలా ఈ యొక్క 90% ఆఫ్ ఈ దేవుళ్ళు దేవతలని ఈ యొక్క ఏది ఈ యొక్క ఏమంటారు ఎల్లమ్మ, పోషమ్మ, ఈ గ్రామ దేవతలు, శివుడు, శక్తి, దుర్గామాత, ఇవన్నీ ఈ వజ్రయానం కల్చర్ నుంచి వచ్చినాయి. వినాయకుడు, ఇవన్నీ కల్చర్. వాటిని ఈ ఆర్యుడికి సంబంధించినవి కాదు అంటున్నాడు. కాదు, ఆర్యుడు తెచ్చుకున్న చెత్త బ్రహ్మ, విష్ణువు, తర్వాత ఈ యొక్క యజ్ఞము, యాగము, ఆవు గోమాత, ఇది వాడు తెచ్చుకున్న చెత్త. అర్థమైందా? సంస్కృతం మాదెందుకు అవుతుందిరా? అవస్థ, జెండా అవస్థ చదవండి. సంస్కరించబడిన పర్షియా భాషనే, ఓల్డ్ పర్షియానే సంస్కృతం. వాస్తవం తెలియదు, చరిత్ర తెలియదు, బంక తెలియదు. వాడు ఎవడో చెత్త నింపుతుంటే ఆ చెత్త ఆధారంగా, ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే చెత్త ఆధారంగా నా తోటి హిందువుని తిడుతుంటాడు. వాడు మనకి మనకి కొట్లాడ పెడతాడు ఈ ఆర్య బ్రాహ్మణుడు. అంటే ఎంత దుర్మార్గుడు ఆలోచించు. నీకు మనీ వస్తుంది, నువ్వు బ్రోకరు, నువ్వు యుఎస్ లో కేసు ఉన్నదా లేదా చెప్పు. ఏ కేసో చెప్పు, చెప్పు. ఏదైనా కేసు ఉంటే ఆధారం బయట పెట్టు. ఏం కేసు ఉందో చెప్పు, చెప్పాలి కదా. ఇప్పుడు ఏది పడితే అది బురద అల్లడం కట్టి ఏదైనా ఆధారం తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టు. I appreciate you. ఎక్కడి నుంచి వస్తుందో చెప్పు, మనీ కూడా ఎక్కడి నుంచి వస్తుందో షో the evidence రా అయ్యా. Okay, Adiraju Narasimha Rao, show the evidence. ఇప్పుడు నేను ఎట్లయితే ప్రతిదానికి ఎవిడెన్స్ తోటి, ప్రతిదానికి విశ్లేషణ తోటి చెప్తున్నా, నా మీద బురద అల్లినప్పుడు షో the evidence. అది నిజం ఉంటే అది దాంట్లో నాకు దాంట్లో నిజం ఉంటే అంగీకరిస్తా, లేదు అంటే దానికి ఏమైనా వివరణ ఇచ్చేది ఉంటే ఇస్తా. Show the evidence. బురద చల్లుతా తుడుచుకో అంటే చెల్లదు అట్లా.